సో వెంగళరావు నగర్లో మనం ఇంకొక బీజేపీ నాయకుడితో మనం మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి, ఇక్కడ మరి ఈ హయ్యర్ ఇన్కమ్ గ్రూప్ కానీ చదువుకున్న వాళ్ళు మాత్రము బీజేపీతో ఉన్నట్టు తెలుస్తుంది మనకు. మరి వాళ్ళు చాలామంది ఓటు వేయట్లేదన్న విషయం తెలుస్తుంది. వాళ్ళని ఎలా ఓట్లు వేయగలుగుతున్నారు? ఆ, వాళ్ళ బూత్ వరకు ఎలా తేగలుగుతారు?
టీవీ ఛానల్ వారికి నమస్కారం. మీ మాధ్యమంగా ఈరోజు మీరు అడిగినటువంటి ప్రశ్నలు, అది మునుపటి ఎలక్షన్స్లల్లా అంటే విజయ రామారావు గారు ఇక్కడ నుండి కంటెస్ట్ చేసినప్పుడు పదిహేను శాతమే, ఫిఫ్టీన్ పర్సెంటే పోలింగ్ అయింది. అప్పుడు అప్పుడు చంద్రబాబు గారి గవర్నమెంట్ హయాంలో చదువుకున్నటువంటి వాళ్ళు, మేధావులు, విద్యాధికులు, డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడైతే IT సెక్టర్తో నిండిపోయినటువంటి ఒక న్యా భాగ్యన హైదరాబాద్ అనేటువంటి దాంట్లో కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఆకాశ హార్మోన్ల మధ్యన ప్రపంచం లోపల ఉన్నటువంటి one of the best intellectual community, అక్కడ సాఫ్ట్వేర్ వాల్యూ వచ్చినటువంటి కాడ ఇంకా జూబ్లీహిల్స్ అంటే బయట వాళ్ళందరూ కూడా ఆ రకంగా అంత అభివృద్ధి చెందిందని అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు జూబ్లీ హిల్స్ అనే కాన్స్టిట్యున్సీలో వాళ్ళు తిరుగుతుంటే డ్రైనేజీ నీళ్లు, పొంగుళ్ళు, రోత, ఎటు చూసినా కూడా అస్తవ్యస్త ట్రాఫిక్ ఇవి జామ్లు, ఎటు చూసినా వైర్లు, ఎలక్ట్రికల్ వైర్లు ఎప్పుడు ఊడి ఏం మీద పడతాయో, ఎక్కడ షార్ట్ సర్క్యూట్ అవుతుందో, ఎవరికి హాని కల్పిస్తుందో, అది దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లాగా బతికి ఈడుస్తున్నారు. మేము ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే బిత్తరపోతున్నాం అన్నమాట. జూబ్లీ హిల్స్ అంటే ఇదా అనేటువంటిది దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే దీనికి అన్నిటి కారకులు కూడా ఇంతకుముందు ఓట్ పర్సంటేజ్ తక్కువ కావడమే. ఎవరైతే ఓటు యొక్క ఓట్ రైట్, దాని హక్కు యొక్క విలువ, వాల్యూ తెలిసినటువంటి వాళ్ళు, లేకుంటే భారతదేశం యొక్క నాగరికుడు ఆయనకున్నటువంటి ఈ హక్కుని సద్వినియోగపరుచుకొని కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ఆ బెనిఫిట్స్ని లేకపోతే ఆ హక్కులను ఎంజాయ్ చేస్తారని అనుకున్నారు. అటువంటి మేధావులందరూ కూడా ఇంతకుముందు వరకు సైలెంట్గా ఊరుకున్నారు. దాని పర్యవసానమే ఇప్పుడు అనుభవిస్తున్నారు. కాబట్టి ఈసారి పెరుగుతాయి. పర్యవసానం అంటే ఎటు చూసినా కూడా ఎన్ని రాష్ట్రాల లోపల కూడా కాంగ్రెస్ ఏలిన ప్రభుత్వాలన్నీ కరప్షన్లలో కూరుకుపోయి లక్షల కోట్లు, ఒక ధృతరాష్ట్ర పాత్ర వహించినటువంటి మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ని చూసారు, లక్షల కోట్ల అవినీతి జరిగింది ఆల్ ఇండియా లెవెల్లో. కేసీఆర్ని పదేళ్ళు చూసారు, వాళ్ళకి అవకాశం ఇస్తే ఆ కుటుంబం దోసుకు తిన్నది, లక్షల వేల కోట్లు వాళ్ళు మింగి పడేసారు. అందరికీ సామాన్య మానవిక అన్నీ తెలుసు. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళు ఏదో ఉద్ధరించలేదు, మేము వస్తామనేటువంటి దాని లోపల కొద్దిగా మైమరిచింది. ఇక్కడ ఓటర్ మహాశయులు మైమరిచిర్రు. కాంగ్రెస్ని రేవంత్ రెడ్డి మాటలను నమ్మి అవకాశం ఇస్తే ఆయన ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా నీటి బుడగల్లాగా ఫెయిల్ అయిపోయినాయి. ఎటు చూసినా ఈ రెండు సంవత్సరాలలోనే రేవంత్ రెడ్డికి నూరేళ్ళు నిండినట్టు ఆయన అయిపోయిండు, ఇంకా వే చేతులు ఎత్తేసిండు, మమ్మల్ని దేకుతలేడు, మేము పోతే ఆడ మా చె- చెప్పులు ఎత్తుకపోయేటోని దొంగలను చూసినట్టు చూస్తున్నాడు అని అసెంబ్లీ సాక్షిగా ఆయన చేతులు ఎత్తేసిండు. ఇటువంటి టైం లోపల ఈ క్రాస్ రోడ్స్లో ఇప్పుడు ఓటర్కు ఉన్నటువంటి ఒక అవకాశం, దురదృష్టం గోపీనాథ్ గారు పోవడం అనేటువంటి దురదృష్టం అయినప్పటికీ జూబ్లీహిల్స్ ఓటర్లకు మళ్ళొక్క అవకాశం ఆల్టర్నేట్ ఎత్తుక్కునేటువంటి భాగ్యం కల్పించింది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లోపల అన్ని రాష్ట్రాలల్లో జీరో కరప్షన్ గవర్నమెంట్లను ఇక్కడ చూస్తూ ఉన్నారు. అక్కడ డెవలప్మెంట్ ఎంత ఫాస్ట్గా పరిగెత్తుతుందో చూస్తున్నారు. యూపీలో ఆదిత్యనాథ్ యోగి యొక్క దృఢమైనటువంటి ఒక విల్ పవర్తో చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసిండ్రు. రామాలయం కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, లేకపోతే కాశీ విశ్వనాథ ఆలయం విషయం, కారిడార్స్ కానీ, ఇవన్నీ వీటితో పాటు ఈ రోడ్డు హైవేస్ ఎంత ఫాస్ట్గా శరవేగంతో విస్తరిస్తున్నాయో, ఈ air connectivity, water connectivity, road connectivity ఎట్లా ఇది చేస్తుందో, భారతదేశం ఏ విధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో కంపీట్ చేస్తుందో అందరూ కూడా గమనించింది. అదేవిధంగా ఇక్కడ కూడా నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రధానమంత్రిగా ఉండి, కిషన్ రెడ్డి గారు ఇక్కడ ఆ, పార్లమెంట్ మెంబర్గా ఉండి మంత్రిగా ఉన్నాడు. ఆయన సె- దాని లోపల ఇది one of the segment Jubilee Hills. ఆ అవకాశం మనకు కూడా ఆ అవకాశం మనకు కూడా అందిపుచ్చుకోవాలి ఇప్పుడు మనకు అనేటువంటి దాంట్లో ఉవ్విళ్ళూరుతున్నారు. ఇంతకుముందు మైమర్చినట్టు ఇప్పుడు ఓటర్లు మైమర్చారు. మేము తిరుగుతున్నాం, మేము తిరుగుతుంటే అనూహ్యమైనటువంటి స్పందన ఉన్నది, పాజిటివ్ వేయాలని అనుకున్నారు. కానీ దురదృష్టం ఇంకో ఇంకో రకమైన భయం కూడా వీళ్ళని ఎన్నాడుతున్నది. ప్రశాంతంగా ఉండాలనుకున్నటువంటి సమయం లోపల అరాచకం, మజ్లీస్ గుండాలు పంపించినటువంటి క్యాండిడేట్ని, మజ్లీస్ యొక్క అధిపతి అసదుద్దీన్ ఓవైసీ పంపించినటువంటి క్యాండిడేట్ని కాంగ్రెస్ ఎంచుకోవడం, ఈ ఈ జుగల్బందీ ఇది ఎక్కడ దారి తీస్తుంది?
నవీన్ వాళ్ళ ఎంఐఎం నుంచి సపోర్ట్ చేసిన క్యాండిడేట్ కదా.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు రాత్రి కూడా డబ్బులు పంచినట్టు తెలిసింది వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున. మరి అదే టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా వచ్చారు, సంచులు సంచులు పంచారని తెలిసింది.
నేనేమంటున్నా, అది ఆ విషయానికి నేను మళ్ళీ వస్తా. కానీ నవీన్ యాదవ్ వాళ్ళు పంపించిన కాడికేంచి మీరు చూడండి, ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్ నుండి చీకటి ఒప్పందం ఇది ఎన్నడైనా గోపీనాథ్ది బై ఎలక్షన్ వస్తుంది. ఆ రోజు లోపల వాళ్ళకు మేయర్గా వాళ్ళకు ఒక బార్గెనింగ్లో వాళ్ళకి ఇచ్చి ఇది మజ్లీస్ ఇక్కడ సపోర్ట్ చేసేటువంటి చీకటి ఒప్పందం అది మొత్తం బట్టబయలైంది. దానికి నిదర్శనం హైదరాబాద్లో మళ్ళీ మనం పడగ ఇప్పుతున్నాం అనేది నిజామాబాద్ లోపల ఉన్నటువంటి కానిస్టేబుల్ని చంపడం, తర్వాత గోరక్షకుని మీద కాల్పులు జరపడం, ఏసీపీ మీద అటాక్ చేయడం, ఇదంతా కూడా ఒక రకమైనటువంటి ముస్లింలు మజ్లీస్ గుండాల యొక్క ప్రోద్బలంతో జరుగుతున్నటువంటిది. హైదరాబాద్ లోపల మళ్ళొక్కసారి ఈ కబ్జాకోర్లు, ఈ రౌడీ షీటర్లు, ఈ గుండాగాన్లు అందరూ కూడా పడగ విప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ నవీన్ యాదవ్ ఇక్కడ గెలిస్తే దీనికన్నిటి కూడా మైనార్టీ ఓట్ బ్యాంక్ ఇక్కడ ఎక్కువ ఉంది. కళ్ళు మూసుకొని నవీన్ యాదవ్ గుద్దుతారు అనుకున్నారు. ఖబర్దార్, హిందూ మేల్కొన్నాడు, హిందూ మేల్కొన్నాడు.
ఏ అది ఎన్నటికీ కానియరు. ఇలా హిందూ ఓట్ బ్యాంక్ కన్సాలిడేట్ అవుతున్నది. ఇంత అరాచకం చూస్తుంటే దద్దమ్మల్లాగా ఇళ్ళల్లో కూర్చొని ఓటే కూడా కూర్చునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఉన్నటువంటిది ఇద్దరు కూడా తుర్కోళ్ళ ఓట్ల గురించి ముర్మురాలు ఏరుకునే విధంగా టీఆర్ఎస్, బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ ఇద్దరు కూడా కాంపిటీషన్లో పైసలు అమ్ముతారు. మీరు అన్నటువంటి విషయం రాత్రి మూటలు మూటలు వంచిర్రు అని అంటే ఈ రకమైనటువంటి డెఫినెట్గా జరుగుతాయి. వాళ్ళు దోచుకున్న పైసా వాళ్ళు ఇస్తారు. పబ్లిక్ కూడా అవివేకులు కాదు, ఆ డబ్బులు అందరూ తీసుకోవాలని మేము కూడా చెప్తున్నాం. తీసుకొని కానీ మనస్సాక్షికి ఆత్మసాక్షికి ఓటేయాలని వాళ్ళందరినీ కూడా హిందువులను వేడుకుంటున్నాం. ఇప్పుడు చేయకపోతే హైదరాబాద్ అంధకారంలోకి పోతుంది. మళ్ళీ ఒకసారి రాక్షస కొరల్లో చిక్కుకొని విలవిల్లాడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఖబర్దార్ హిందూ ఓటర్లారా అని చెప్తున్నా, మీరు మేల్కోండి, జాగ్రత్త పడండి. ఈడ ఒక పోటు వేటు వేయండి, వచ్చేది బీజేపీది డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లల్లో. జిహెచ్ఎంసీ మీద కూడా ఆగ్రా మీద మేయర్ జెండా కూడా బీజేపీ వేయించబోతుంది.
ఇప్పుడు
కాబట్టి జూబ్లీ హిల్స్ లోపల దాన్ని ఆరంభం చేయండి. అంటే ఆరంభం ఆల్రెడీ మొదలైంది. ఇంతకుముందు మనం గెలిచినటువంటిది రెండు టీచర్స్ ఎమ్మెల్ ఎమ్మెల్సీలు విద్యార్థికులు ఇచ్చినటువంటి ఓట్ ఒక మ్యాండేట్ ఎక్కడు దారితీసింది తెలంగాణలో. ఆల్రెడీ ఆ దిశ దశ చూయించేసింది. దాంట్లో భాగంగా జూబ్లీ హిల్స్ కూడా జరుగుతుంది. ఇది కూడా గెలిచి తిరుగుతాం. హిందువులందరూ కూడా ఈసారి ఓటు వేయబోతున్నారు. దాని లోపల పాజిటివ్గా ఈ ధర్మం కోసం దేశం గురించి ఓటు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అంతటా తిరుగుతుంటే మాకు అర్థమవుతుంది. డబ్బులు వాళ్ళు కోసుకొచ్చి ఎన్ని సంచులు వంచినా అది అవే, ఇది ఇదే అనేటువంటి ఆత్మసాక్షిగా ఓటు వేయబోతున్నారు. జై శ్రీరామ్.
Okay, thank you sir.